హాయ్ అండి, ముందు వీడియోలో మెడపట్టి ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో చెప్పాను కదండి. ఇప్పుడైతే హ్యాండ్స్ ఎలా అతుక్కోవాలో, సైడ్ జాయింట్లు ఎలా అతుక్కోవాలో మీకు చెప్తానండి. అయితే ఇప్పుడు కొన్ని కొలతలు అయితే చూసుకోవాల్సి ఉంటుంది. చూసారు కదా, నేను మార్కింగ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మెడపట్టి. మెడపట్టి అయితే ఈ విధంగా మడత పెట్టి చేతి పని చేయాల్సి ఉంటుంది కాబట్టి అది వదిలేసి నేను షోల్డర్ని ఎంత ఉన్నది కొలుచుకుంటున్నానండి. మనకు ఆది బ్లౌజ్ షోల్డర్ ఇక్కడ దాకా ఉంది, మిగతాది మనకి కుట్టు కోసం సరిపోతుందండి. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంది కాబట్టి మీకు ఇలా కొలుచుకున్నప్పుడు షోల్డర్ ఆది బ్లౌజ్ కంటే పొడవు ఎక్కువైతే ఈ విధంగా కట్ చేసేసుకోవచ్చండి, ఏం పర్వాలేదు. షోల్డర్ దగ్గర మాత్రమే కట్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనం బ్యాక్ పార్టు ఫ్రంట్ పార్టు ఈక్వల్గా వచ్చాయా లేదా అని చూసుకోవాల్సి ఉంటుందండి. హ్యాండ్స్ అతక్క ముందు ఈ విధంగా చూసుకోవాలి. చూసారు కదా, నేను బ్యాక్ పార్ట్ నడుము పట్టి మడత పెట్టి కొలుచుకుంటున్నానండి. దాంతోపాటు కొలుచుకోకూడదు. నాకైతే సరిపోయాయి. ఇటుపక్క కూడా చూసుకుంటున్నాను, ఇటుపక్క కూడా బ్యాక్ పార్టు ఫ్రంట్ పార్టు సరిపోయండి. మీరు హ్యాండ్స్కి జాయింట్ చేసే ముందే ఈ విధంగా కొలుచుకుంటే హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే తీసుకోవడం బాగుంటుంది. అది ఎలాగో చెప్తానండి. ఎక్కువగా ఫ్రంట్ పార్టే పొడవు ఉంటుంది కాబట్టి ఫ్రంట్ పార్ట్ పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ బ్యాక్ పార్ట్ మీద పొడవు వస్తే కనుక ఇక్కడ ఈ చంక దగ్గర మీరు కట్ చేసేసుకోవచ్చు. కానీ 1 ఇంచు ఎక్కువ వస్తే, అంటే 1 ఇంచు పొడవు కనుక వస్తే ఈ విధంగా డాట్ వేసుకోవాల్సి ఉంటుందండి. డాట్ వేసుకుంటే ఏమీ ప్రాబ్లం రాదు, మీకు అప్పుడు బ్యాక్ పార్ట్ ఈక్వల్గా వస్తుంది. అదేవిధంగా మీకు బ్యాక్ పార్ట్ కనుక ఎక్స్ట్రా వస్తే బ్యాక్ పార్ట్ని కూడా చంక దగ్గర హాఫ్ ఇంచు కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా మీరు ఇప్పుడే సరి చేసుకున్నారంటే సైడ్ జాయింట్లు చేసుకునేటప్పుడు మీకు ఈజీగా ఉంటుందండి. ఇలా చూసుకున్న తర్వాత మనము హ్యాండ్ని అయితే అతుక్కోవాలి. మీరు హ్యాండ్ని అతికి ముందు రాంగ్ సైడ్ రైట్ సైడ్ చూసుకోవాలి. అలాగే మనం చంక డౌన్ తీసాం కదా, ఫ్రంట్ సైడే రావాలి చంక డౌన్ తీసింది, అది కూడా చూసుకోవాలండి. అలాగే హ్యాండ్ మధ్య భాగానికి షోల్డర్ కుట్టు ఒకే చోటకు వచ్చే విధంగా ఈ విధంగా చూసుకుంటూ మనని హ్యాండ్ జాయింట్ చేసుకోవాలి. లేకపోతే మనకి హ్యాండ్ నీట్గా రాదండి, క్రాస్ తిరిగిపోయే అవకాశం ఉన్నది. మన హ్యాండ్ మధ్యకి ఒక మార్కింగ్ పెట్టుకుంటాం కదా, ఆ మార్కింగు షోల్డర్ దగ్గర కుట్టు ఒకే చోటకు వచ్చేలాగా హ్యాండ్ అతుక్కున్నామంటే మనకి హ్యాండ్ కరెక్ట్గా నిలబడి ఉంటుందండి. అలాగే హ్యాండ్ జాయింట్ చేసుకునేటప్పుడు హాఫ్ ఇంచు లోపలికి జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా జాయింట్ చేసుకుంటే మనకి హ్యాండ్ రౌండ్ బాగుంటుందండి. మనకి హ్యాండ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు కుట్టు అంతా ఒకే లెంత్ మీద రావాలండి. చూసారు కదా, హాఫ్ ఇంచు లోపలికి హ్యాండ్ రౌండ్ మొత్తం ఒకే లెంత్ మీద కుట్టుకోవాలి. అయితే కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు మిషన్ మీద క్లాత్ తిప్పడం సరిగ్గా అలవాటు లేక ఈ విధంగా ఒక చోట లోపలికి ఒక చోట చివరికి వంకరగా వస్తూ ఉంటుంది కుట్టు. అటువంటప్పుడు మీరు ఏం చేస్తారంటే రెండో కుట్టులో సరిచేయండి. రెండో కుట్టులో స్ట్రైట్గా వచ్చేలాగా రెండు కుట్టు వేసుకుంటే సరిపోతుంది. మనం హ్యాండ్ని ఎప్పుడు జాయింట్ చేసుకున్నా రెండు కుట్లు వేయాలి కదా, ఒక కుట్టు మీకు వంకర వచ్చినా రెండో కుట్టులో సరిచేయచ్చు అని చెప్తున్నానండి. ఈ విధంగా కనుక మీరు కుట్టు వంకర లేకుండా నీట్గా వేసుకుంటే మనకి హ్యాండ్ రౌండ్ కూడా బాగా ఆనుతుందండి. చూసారు కదా, కరెక్ట్గా ఆనుతుంది చూడండి, ఈ విధంగా వస్తుంది. మనకి ఈ విధంగా వస్తే ఏమవుతుందంటే హ్యాండ్ లుక్ బాగుంటుంది, ఉగ్గులు కూడా రాకుండా ఉంటుందండి. అలాగే ఇటు సైడ్ హ్యాండ్ కూడా జాయింట్ చేసుకుంటాను. మనకి ఎప్పుడు కూడా షాలరు ఆది బ్లౌజ్తో కొలుచుకోవాలి, మనకి ఈక్వల్గానే వచ్చింది. అయినా సరే ఈ చిన్న చిన్న హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే నీట్గా కట్ చేసుకుని జాయింట్ చేసుకున్నామంటే మనకి షాలర్ దగ్గర హ్యాండ్ రౌండ్ ఫినిషింగ్ బాగా అందుతుందండి. ప్లీజ్ అండి, వీడియో అయితే లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. మీకు కనుక బ్లౌజ్ కటింగ్లో కానీ స్టిచ్చింగ్లో కానీ డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మనము హ్యాండ్ చేతి పని కోసము ఎగస్ట్రాగా కట్ చేసుకున్నాము కదా, అదైతే ఆ మడత ఈ విధంగా వేసుకుని పిన్నిస్ కానీ లూజ్ కుట్టు కానీ వేసుకున్నారంటే అది కదలకుండా ఉంటుంది. ఈ విధంగా మడత వేసేసుకుని షోల్డర్ మధ్యకి ఈ విధంగా హ్యాండ్ అయితే మడత పెట్టి మనం ఇప్పుడు సైడ్ జాయింట్లు అయితే వేసుకోవాలండి. ఆది బ్లౌజ్తో సైడ్ జాయింట్లు ఏ విధంగా వేసుకోవచ్చో మీకు చెప్తానండి. ఫస్ట్ అయితే హ్యాండ్ లూజ్ మార్కింగ్ చేసుకోవాలి, తర్వాత హ్యాండ్ మధ్యకి ఇంకొక మార్కింగ్ చేసుకోవాలి, తర్వాత చంక లూజ్ మార్కింగ్ చేసుకోవాలండి. మీరు రైట్ హ్యాండ్ వైపు జాయింట్ చేస్తే రైట్ హ్యాండ్ ఆది తీసుకోవాలి, అంటే ఆది బ్లౌజ్ తోటి రైట్ హ్యాండ్ సైడ్ కొలతలే తీసుకోవాలి. లెఫ్ట్ సైడ్ హ్యాండ్ జాయింట్ చేస్తే లెఫ్ట్ సైడ్ హ్యాండే ఆది బ్లౌజ్తో తీసుకోవాలండి. అలాగైతేనే మీకు కస్టమర్స్కి ఇబ్బంది లేకుండా ఉంటుంది. కొంతమందికి రైట్ హ్యాండ్ ఒకలాగా లెఫ్ట్ హ్యాండ్ ఒకలాగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా చెప్తున్నాను. చూసారు కదా, నేను చేసుకున్న మార్కింగ్కి లైన్ కొట్టుకుని స్టిచ్చింగ్ వేస్తున్నానండి. ఇక్కడ నుంచి కూడా మనము స్ట్రైట్గా లాగేసుకోవచ్చండి, అసలు తేడా ఏమీ రాదు. చూసారు కదా, ఇక్కడ దాకా కూడా సేమ్ అదే పొడవుతో లాగేసుకున్న తర్వాత మనకి సేపు ముక్క దగ్గర కొలత తీసుకోవాల్సి ఉంటుందండి. ఇది తాళ్ళు పట్టి వైపు సేపు ముక్క కాబట్టి మనం ఆది బ్లౌజ్తో తాళ్ళు పట్టి వైపు సేపు ముక్కని తీసుకుని మనకి సేపు ముక్క చివరి కుట్టు ఎక్కడుందో అక్కడికి మార్కింగ్ చేసుకోవాలండి. ఆ మార్కింగ్ దాకా ఈ విధంగా లాగేసుకుంటే సరిపోతుంది. మనకి ఈ విధంగా లాక్కోవడం వల్ల మనకి నడుము లూజు సేమ్ ఆది బ్లౌజ్ లాగా వస్తుందండి, ఎక్కడ తేడా ఉండదు. అలాగే మనం ప్రతిసారి దారం కట్ చేయకుండా రెండో కుట్టు కూడా ఈ విధంగా తిప్పుకుని వేసేసుకున్నామంటే మనకి టైం సేవ్ అవుతుందండి, స్టిచ్చింగ్ కూడా ఫాస్ట్గా అవుతుంది. అలాగే మనం ఖర్చుల కోసం ఇప్పుడు 3 కుట్లు వేసుకోవాలండి. మనకి ప్రతి 3 కుట్లకి కూడా గ్యాప్ హాఫ్ ఇంచ్ ఉండాలి. హాఫ్ ఇంచ్ కంటే కొంచెం తగ్గినా కూడా పర్వాలేదు. చూసారు కదా, ఇప్పుడు 2 కుట్లు కుట్టాను, ఇంకోటి మూడోది కూడా వేస్తున్నానండి. ఈ విధంగా మనం 3 కుట్లు వేసుకుంటే సరిపోతుంది. మీకు ఒక డౌట్ రావచ్చు, కటింగ్ చేసేటప్పుడు మార్కింగ్ చేసాం కదా, ఆ మార్కింగ్ ప్రకారము కుట్టు వేయకుండా ఆది బ్లౌజ్ తోటి మళ్ళీ కుట్టు వేసుకున్నారని మీకు డౌట్ రావచ్చు. నేను చేసిన మార్కింగ్ అయితే మరొక సైడ్ వచ్చిందండి, ఒక సైడ్ మార్కింగ్ రాలేదు కదా. ఇదైతే ఆది బ్లౌజ్తో కూడా అప్పటికప్పుడు ఎలా వేసుకోవచ్చో మీకు చెప్పాను. నేను మరొక సైడ్ అయితే నేను ఆది బ్లౌజ్ తోటి వచ్చిన మార్కింగ్ ప్రకారమే స్టిచ్చింగ్ చేశాను. అదిగో చూడండి, ఇది సేమ్ మనకి మార్కింగ్ ఎలా చేసుకున్నాము అదే విధంగా వచ్చింది మరొక సైడ్ స్టిచ్చింగ్. అటు సైడ్ మార్కింగ్ లేదు కాబట్టి ఆది బ్లౌజ్తో అప్పటికప్పుడు కొలతలు పెట్టుకుని స్టిచ్చింగ్ వేసాను. మనకి బ్లౌజ్ మొత్తం స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఆది బ్లౌజ్తో ఈక్వల్గా నడుము లూజ్ వచ్చిందా లేదా అని ఈ విధంగా కొలుసుకోవాలండి. చూసారు కదా, కరెక్ట్గా సరిపోయింది. ఆది బ్లౌజ్ కంట తక్కువ వస్తే కుట్లు ఇప్పుకోవాల్సి ఉంటుంది. ఆది బ్లౌజ్ కంట లూజ్ వస్తే, అంటే ఎక్కువ లూజ్ వస్తే కనుక నేను మార్కింగ్ చేసి చూపిస్తున్నానండి. చూసారా, నడుము దగ్గర నుంచి ఈ విధంగా చంక దాకా మాత్రమే లాక్కోవాలి. చంక లూజు హ్యాండ్ లూజు మనం సేమ్ ఆది బ్లౌజ్లో పెట్టాము కాబట్టి నడుము దగ్గర మాత్రమే లాగాలండి. చూసారు కదా, బ్లౌజ్ అయితే ఈ విధంగా ఉందండి.